విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, కథలో తర్వాత రైతు తన పొలంలో పనిచేసుకుంటూ ఉంటే బలంగా ఎత్తుగా ఉన్న ఒక గుర్రం ఎక్కడి నుండో ఆయన దగ్గరకు వచ్చింది. రైతు దాన్ని మచ్చిక చేసుకుని పొలాన్ని దున్నించి చక్కటి పంట వేశాడు. అప్పుడు రైతుకి సాధువు చెప్పిన విషయంలో సత్యం గోచరించింది. ఎద్దు పోయి అంతకన్నా మంచి గుర్రం దొరకటం అదృష్టమే కదా అనుకుని మళ్ళీ సాధువు వద్దకు వెళ్ళి ఆ విషయమే చెప్పాడు. అప్పుడు ఆ విఘ్నుడైన సాధువు కావచ్చు కాకపోవచ్చు అన్నాడు. ఏమిటి సాధువు మళ్ళీ ఇలా పిచ్చి మాటలే మాట్లాడుతున్నాడు అని విసుక్కుంటూ రైతు తిరిగి ఇంటికి వెళ్ళాడు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? చెప్తానండి కార్యక్రమం చూశాక.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. చిన్నపిల్లలకి లంగా జాకెట్ కుట్టాలి అంటే ముందుగా దానికి కావాల్సిన మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో లాస్ట్ ఎపిసోడ్లో మనం నేర్చుకున్నాం కదా. మరి ఆ మెజర్మెంట్స్ని ఉపయోగించి ఆ లంగా జాకెట్ని ఎలా కట్ చేసుకోవాలో ఈరోజు మనకు నేర్పిస్తానంటున్నారు డిజైనర్ శిరీష గారు. మరి నేర్చేసుకుందామా? హలో శిరీష గారు.
హాయ్ ప్రశాంతి.
శిరీష గారు, లాస్ట్ ఎపిసోడ్లో చిన్నపిల్లలకి లంగా జాకెట్ కుట్టాలి అంటే దానికి ముందు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో మాకు నేర్పించారు. సో అదైతే నేర్చేసుకున్నాం.
అవునమ్మా,
మరి ఈ రోజు మాకు కటింగ్ ఎలా చేయాలో నేర్పిస్తా అన్నారు.
తప్పకుండానమ్మా.
ఓకే
లంగా జాకెట్లో మనం ఫస్ట్ బ్లౌజ్ స్టిచ్ చేసుకుందాం.
ఓకే
బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలంటే ముందుగా మెజర్మెంట్స్ ఎలా మెజర్మెంట్స్ని బట్టి ఎలా కట్ చేసుకోవాలనేది ఇప్పుడు నేర్చుకుందాం.
ఓకే
ఇప్పుడు ఈ ఫస్ట్ బ్లౌజ్లో మనం ఫైవ్ ఇయర్స్ పాపకి ఎలా మెజర్మెంట్స్ అనేది మనం మెజర్మెంట్స్ రాసుకున్నాం కదా.
లాస్ట్ ఎపిసోడ్లో రాసుకున్నాం.
Length fourteen and half, shoulder ten, ఇవన్నీ దీని ప్రకారం మనం ఎలా కట్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం.
ఓకే
ఓకేనా? ఇప్పుడు మనం లెంత్ లెంత్ పెట్టుకున్నట్లయితే ఫోర్టీన్ అండ్ హాఫ్, కొంచెం మనం ఎక్స్ట్రా ఒక టూ ఇంచెస్ ఫోల్డ్ చేసుకుందాం.
ఓకే
ఎందుకంటే కొంచెం వాళ్ళు పెద్దవాళ్ళైనా కూడా కింద ఫోల్డింగ్ అనేది తిప్పుకుంటే వన్ ఆర్ టూ ఇయర్స్ ఇంకా వేసుకోవచ్చు.
అవును అవును.
అందుకని ఎగ్జాక్ట్గా ఫోర్టీన్ అండ్ హాఫ్ కాకుండా ఒక టూ ఇంచెస్ ఎక్కువ పెట్టుకోవాలి, అంటే sixteen and half.
Okay Okay ఓకే
ఇది లెంత్. ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్గా లెంత్ అనేది ఫోర్టీన్ అండ్ హాఫ్ కూడా మళ్ళీ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇది ఫోర్టీన్ అండ్ హాఫ్.
ఓకే
దీని తర్వాత షోల్డర్, షోల్డర్ వచ్చి టెన్. దాని తర్వాత ఆమ్మోలు, ఆమ్మోలు స్ట్రైట్లో ఫోర్ ఇంచెస్, తర్వాత ఎయిట్ ఇంచెస్, తర్వాత ట్వెల్వ్ ఇంచెస్.
ఓకే ఓకే
ఇది ఇప్పుడు త్రీ పార్ట్స్ మార్క్ చేసుకున్నాం కదమ్మా.
అవును.
ఈ మార్క్ చేసుకున్నది ఈ మార్కింగ్స్ అన్నీ కలుపుకుంటా ఇట్లా లైన్స్ గీసుకోవాలన్నమాట.
ఓకే
ఓకేనా? ఇది షోల్డర్ లైను, ఇది చెస్ట్, ఇది వేస్ట్, ఇది హిప్.
ఓకే ఓకే
హిప్ దగ్గర ఇక్కడ స్లిట్ వస్తుంది అనమాట మనకి. ఇది వచ్చి టోటల్ లెంత్.
ఓకే సో ఇది డౌన్ పార్ట్.
ఇది మన మార్జిన్.
ఓకే
మనకి ఫస్ట్ చెస్ట్, చెస్ట్ ఎంత ఉంది?
ఓకే
ట్వంటీ అండ్ హాఫ్ ఉంది.
అవును.
ట్వంటీ అండ్ హాఫ్ అంటే మనం ఎగ్జాక్ట్గా పెట్టుకోకూడదు, కొంచెం లూజ్ పెట్టుకోవాలి.
ఓకే
కొంచెం లూజ్ పెట్టుకున్నామంటే Twenty two ట్వంటీ టూ ఓకేనా.
twenty two పెట్టుకోవచ్చా? ఓకే
దీని తర్వాత ఇది నడుము వచ్చి ట్వంటీ, దానికంటే కొంచెం మనం టైట్ చేసుకోవాలి, సన్నగా ఉంటుంది కాబట్టి, అంటే షేప్ గురించి.
ఓకే ఓకే అంటే కొంచెం సన్నగా ఉంటుంది నడుము కాబట్టి.
ఇక్కడ మనకి ట్వంటీ ఉందంటే మనం నైన్టీన్ పెట్టుకుంటే సరిపోతుంది.
Nineteen. Okay
nineteen అంటే ఫోర్ పార్ట్స్, మళ్ళీ ఇట్లా చేసుకోవాలి. దాని తర్వాత ట్వంటీ టూ హిప్ రెడీ పెట్టుకోవాలి.
okay ఓకే
ఓకేనా. ఈ మూడు మార్కింగ్ని మనం కలుపుకుంటా మార్క్ చేసుకోవాలి.
ఓకే
ఓకేనా. ఇది మార్కింగ్.
సో ఇక్కడ కర్వ్ వచ్చింది.